నమస్తే అండి, నేను మీ దివ్యక్కను. ఎన్ని కూరలున్నా సాంబారు రుచి వేరే కదరా అన్నా అన్నట్టు సాంబార్ సాంబార్దా అంతే. మరి అది ఎలాగో చూసేద్దామా? మన దగ్గర కొద్దిగా ఎర్ర కందిపప్పు, కొద్దిగా కందిపప్పులా ఉండే కందిపప్పు ఉంటే వాష్ చేసి ఒక పావు గంట నానబెట్టి కుక్కర్ని తీసుకుని ఆ నానబెట్టిన కందిపప్పును అందులో వేసేసి కుక్కర్లో మొత్తం ఐటమ్స్ అనమాట. ఐటమ్స్ అంటే ఏంటి? ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమోటాలు, ఎవరో అనపకాయ ఇచ్చారంట, అదొకటి ఉండిపోయింది. ఎవరో ములక్కాయలు ఇచ్చారు, అవి కూడా ఫ్రీగానే వచ్చేసినాయి. సరే ఇంక బెండకాయలు ఒకటే తక్కువ కదా అని చెప్పి బెండకాయలు కూడా తెప్పించి చక్కగా సాంబార్ పెడదామని డిసైడ్ అయిపోయాను అనమాట. మనం భోజనాలు, బంతి భోజనాలు, ఏ భోజనాలు అన్నా సరే సాంబార్ లేకుండా అయితే ఫినిష్ చేయం కదా. అలాంటి సాంబార్ని ఇప్పుడు పెట్టబోతున్నాను. ఎంతన్నా కుక్కర్ కుక్కరేనండి, చిటికలో పని అయిపోతుంది కుక్కర్లో పెడితేని. ఇదిగోండి అప్పుడే సాంబారు ఎలా అయిపోయిందో చూసారా? దాంట్లోనే నేను కొంచెం పసుపు వేసేసి, తర్వాత కారం వేసి, కొద్దిగా ఉప్పు వేసి, ఇంకొక విషయం మర్చిపోతున్నారు, నేను చింతపండు పులుసు వేయలేదండి. ఎందుకంటే సాంబార్ ఇదంతా ఉడికిన తర్వాత వేద్దామని ఇప్పుడు చింతపండు పులుసు వేసాను అనమాట. తర్వాత మనకు కావాల్సింది పోపు దినుసులు కదా, ధనియాలు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ తీసేసుకుని చక్కగానే ఒక పక్క దాంట్లో పక్క పొయ్యి మీద ఏం చేశానంటే నేను పోపుని తాలింపు పెట్టేశాను. అబ్బాబాబాబా, పోపు తాలింపు పెడుతుంటే తుమ్ములు వస్తున్నాయండి, మరి మామూలుగా లేవు. ఈ పోపుని సాంబార్లో వేసేసి ఒక్క 5 నిమిషాలు ఉడికించామంటే సాంబార్ సాంబారే ఇంకనమాట. ఇంతకీనే చిన్నప్పుడు బెండకాయలు తింటే తెలివితేటలు వస్తాయని చెప్పేసి తెగ తినేసామండి. తెలివితేటలు వచ్చినాయో లేదో కానీ బెండకాయ మీద చిరాకు మాత్రం వచ్చిందండి బాబు. పప్పును పప్పు గుత్తుతో నలపాలి అది ఇది అని మన దగ్గర ఇటువంటి విద్యలు అయితే లేవండి. ఎందుకంటే చక్కగా సాంబార్ టేస్ట్గా ఉంటే చాలు, ఎలా ఉన్నా తినేయచ్చని. నేను అందులో కొంచెం ఏం చేశానంటే హోటల్లో సాంబార్లా రావాలని చెప్పేసేసి కొంచెం మసాలా పొడిము, కొంచెం బెల్లం ముక్క వేసాను. టేస్టు సూపరు, స్మెల్ ఇంకా సూపర్ అనమాట. ఆ స్మెల్కి మా వోడు బయట నుంచి వస్తూ వస్తూ అయ్య బాబా అంత దూరం వచ్చేస్తుంది స్మెల్, నాకు అర్జెంటుగా భోజనం పెట్టేయని చెప్పేసి కంచం తెచ్చుకుని రైస్ పెట్టేసుకున్నాడు. వెంటనే అందులో సాంబార్ వేసేసి వేడి వేడిగా తినేసాడు అనమాట. ఈ సాంబార్ రైస్లోకే కదండోయ్, ఇడ్లీలోకి అయితే ఇంకా అదిరిపోద్ది. సరే కానీ లైక్ కొట్టారా? కొట్టకపోతే వెళ్ళి లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Love you all.